సమాజం నుంచి మనం ఏం పొందామని కాదు, మన జీవిత కాలంలో సమాజానికి మనం ఏమిచ్చాం, సమాజాన్ని మనం ఏ విధంగా ప్రభావితం చేశాం అని సార్థకత చేసుకున్నటువంటి దంపతులు వీరు. ఆ దంపతులకి భగవంతుడు మరింత శక్తినిచ్చి మరింత మందికి వారు దోహదపడాలని, వారు మార్గదర్శకులు కావాలని నేను మనసారా కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారిని కోరుకుంటున్నా. స్కిల్ డెవలప్మెంట్ అనేది లేక చాలామంది దారి తప్పి తిరుగుతున్నారు. యుక్త వయసులో సుమారుగా పదహారు సంవత్సరాలకే వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్లో ట్రైనింగ్ ఇచ్చి హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఇచ్చి ఉద్యోగ భద్రతను కల్పించి జీవితానికి ఒక భరోసా కలిగించి చిన్న వయసులో చెడు మార్గంలో పోకుండా కష్టపడే తత్వాన్ని నేర్పించి సమాజం మీద వదిలిపెడుతున్నటువంటి వాళ్ళని ఈ సమాజం ఎప్పటికీ వదిలిపెట్టుకోదు. ఈ సమాజం మీకు రుణపడిందని మరొక్కసారి తెలియజేసుకుంటూ, ప్రభుత్వం కూడా ఇలాంటి వారిని గుర్తిస్తుంది. ప్రభుత్వమే అన్ని కార్యక్రమాలు చేయాలంటే సాధ్యం కాదు. కాబట్టి ఇలాంటి సమాజ ఉద్ధారకుల ద్వారా ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తుందని, ప్రభుత్వం కూడా వీరికి అండగా ఉంటుందని, వీరికి అండగా ఉండే విషయంలో ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధిగా నేను ముందుంటానని మీ అందరి ద్వారా మరొకసారి తెలియజేసుకుంటూ, అమరరాజా సంస్థల ఫౌండర్ గారికి, చైర్మన్ గారికి, గల్లా దంపతులకి మరొక్కసారి నేను నియోజకవర్గ ప్రజల పక్షాన హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ మీ సేవా కార్యక్రమాలు మరింతగా కొనసాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. అమర్ రాజా సంస్థల ఆధ్వర్యంలో నడుపుతున్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ప్రారంభించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగింది. నేను గడిచిన ఇరవై ఇరవై మూడు సంవత్సరాలుగా జర్నలిజం ఫీల్డ్లో ఉన్న కారణంగా అమరరాజా సంస్థల దాతృత్వం గురించి, వారి సేవా కార్యక్రమాల గురించి నాకు బాగా తెలుసని అనుకునేవాడిని. కానీ ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఇనాగ్రేట్ చేసి లోపలికి వెళ్ళిన తర్వాత ఈ సంస్థల నుంచి గడిచిన కొన్ని సంవత్సరాలుగా ఈ సమాజానికి అందించినటువంటి సేవల్ని చూసిన తరువాత నేను ఈ అమరరాజా గ్రూప్ సంస్థలకి సెల్యూట్ చేయదలుచుకున్నాను. వర్షం నీరు తప్ప వేరే ఆధారం లేనటువంటి ఈ ప్రాంతానికి వర్షపు నీటిని ఒడిసి పట్టి చుక్క చుక్కని సేద్యం కోసం వాడడం కోసం, చెక్ డ్యాములు కట్టడం కోసం కానీ, రైతులకి అనేక రూపాల్లో సేవలు అందించడంలో కానీ, పారిశ్రామికంగా అభివృద్ధి చేసి వేల కుటుంబాలకి ప్రత్యక్షంగా ఉపాధి కల్పించడంలో కానీ, కొన్ని వందల మంది ఆరోగ్యాన్ని శ్రద్ధగా చూసుకోవడంలో కానీ, వారు పుట్టి పెరిగినటువంటి గ్రామాలలో సకల సౌకర్యాలని ఏర్పాటు చేయడంలో కానీ, ఈ వ్యవస్థని సమూలంగా మార్చగలిగినటువంటి వ్యవస్థ చదువుని తెలుసుకుని వారి అభివృద్ధికి కూడా కారణం చదువుని తెలిసి ఆ మూలాన్ని నా చుట్టూ ఉన్నటువంటి సమాజానికి ఇవ్వాలని విద్యా సంస్థలు నెలకొల్పడంలో కానీ, వీటన్నిటి రూపంలో రెండు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు ఇప్పటి వరకు వాళ్ళు సిఎస్ఆర్ కింద సమాజం కోసం ఖర్చు పెట్టారనే విషయం తెలుసుకుని నిజంగా నేను ఈరోజు చెప్తున్నాను, అతిశయోక్తి కాదు. నెక్స్ట్ పద్మశ్రీలలో ఈ కుటుంబం ఉండాలని కోరుకుంటున్నా.